RGR 9 న్యూస్కి స్వాగతం.
సలీం గారి బర్త్డే సందర్భంగా మరి ఆశ్రమంలో ఒకరిని సన్మానిస్తే అందరూ సన్మానించినట్లే.
ఆడే పోదాం.
ఒకే చప్పట్లు పెడదామండి.
ఆ లేడీస్ కి పిలండి స్వామి. స్వామి, వెనకాల లేడీస్.
వాళ్ళు సన్మానం చేస్తున్నారు.
ఏ పెద్దమ్మ, మేము కాలు మొక్కాల పెద్దమ్మ.
వారి ఆశీస్సులు మరి ఉమ్మి సలీం గారు కావాలని.
రైట్ పెద్దమ్మ,
మీ అట్లా వాళ్ళు అన్నం తెచ్చినాడు, భోంచేయండి మంచిగా కడుపు నిండా. ఆయన నిండు నూరేళ్ళు ఉండాలి, బాగా మంచిగా ఇట్లా బర్త్డేలు ఇంకా దండి చేసుకోవాలని ఆశీర్వాదం ఇవ్వాల.
వెరీ గుడ్, చప్పట్లు కొడదామండి. మరి ఈ సమయంలో వారి చేతుల మీదుగా మరి అన్నాన్ని తినిపించడం అది ఎంతో ఆశీర్వాదం అని మేము తలుస్తున్నాం.
అన్న ఇది గొప్ప వరం.
పెద్దమ్మ,
ఇక్కడ కాదు పాప పాప కనపడలేదు అయ్యమ్మకి.
అమ్మ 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 పెద్దమ్మ,
ఆ అమ్మాయి పుట్టినప్పటి నుంచి గుడ్డ అమ్మాయిని మరి ఆశ్రమంలోనే ఉంటుంది.
ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
రైట్ అమ్మ, అన్నం తిన్న వెళ్ళండి, మిగతా రండి. ఇప్పుడు ఒక ఐదారు మంది వస్తే అన్నం ఆల్రెడీ మనం తిన్నాము, ఇప్పుడు ప్రేమతో ఆయన తినిపిస్తున్నాడు అనమాట. అది రా నాగరాజ్ శెట్టి.
అన్న నాకు శాలువా కప్పి మీరు దండ వేస్తే ఒక అర్ధ గంట కూడా కిక్ ఉండదు. వాళ్ళకి శాలువా ఒక దండ వేస్తే వాళ్ళకి ఆత్మ ధైర్యం వస్తుంది. ఎందుకంటే అనాథాశ్రమము అంటే వాళ్ళ పిల్లలు, వీళ్ళు తల్లిదండ్రులు బరువు అయిపోయినారు, వీళ్ళు మాకు వద్దు అని ఈడ తెచ్చి వదిలేసిపోతున్నారు. అలాంటి వాళ్ళకి మేము ఒక శాల్వా వేసి దండ వేస్తే వాళ్ళకి జీవితం అంతా ఒక మనోధైర్యం కలుగుతుందని. తర్వాత నేను వాళ్ళకి నా చేతితో ఒక ముద్ద ఎందుకు పెడుతున్నానంటే, నేను వాళ్ళకు కొడుకు రూపంలో నిజంగంటే ఏదైతే మనం సేవ చేస్తామో దాంట్లో ఏదైతే కిక్ వస్తా ఉందో అది ఫుల్ బాటిల్లో కూడా కిక్ రాదు. ఏమన్నా నిజంగంటే నేను అదృష్టవంతుణ్ణి. ఇలా
అన్నదానాల కన్నా అన్నదానం గొప్పది అది.
అన్న చేతికి అలంకరణ వాచ్ కాదు, ఉంగరం కాదు, చేతికి అలంకరణ అన్నదానం అని నేను మా నాన్న చెప్తుండ్రి. దానికి ప్రతిఫలంగా నేను ఈరోజు సేవా కార్యక్రమం చేస్తున్నాను. అన్న, తన కోసం జీవించేవాడు మానవుడు, పరుల కోసం జీవించేవాడు మహాత్ముడు అంటారు. భగవంతుడు ఉండిలో డబ్బు వేస్తే భక్తుడు అంటారు. పేదవాడి ఆకలిగా ఉన్న పేదవాడిని అన్నం పెడితే దేవుడు అంటారు. అలా ఈ సేవా భాగ్యం కలిగించినందుకు మా యేసు ప్రభు ఫిలిప్పీన్స్ గారిని వందనాలు. ఎందుకంటే ఈరోజు ఎవరన్నా ఇంట్లో తల్లిదండ్రులు అక్కడే బాత్రూమ్ కూర్చుంటే అది యూరిక్ యాసిడ్ మాదిరిగా ఉంటుంది, ఎంతో బేజారు పడిపోతాము. కానీ ఈడ 50 మంది నుంచి 60 మందిలో ఒక 10-20 మంది అక్కడే బాత్రూమ్ చేస్తున్నారు. ఆయన అక్కడే శుభ్రంగా దాన్ని కడిగి దాన్ని ఆ మలమూత్రంని దూరం చేసి వాళ్ళకి సేవ చేస్తున్నాడు. కాబట్టి నిజంగా మీరు యేసు ప్రభు సమానం మీరు. అన్న, నా కొడుకు నాన్న ఈరోజు కేకులు అర్పుటం చేద్దాం నాన్న అంటే, వద్దు బాబు, అది ఇంగ్లీష్ కల్చర్, అది
పిల్లలు పిల్లి ఇక్కడ ఇద్దరు పిల్లి ముందు కనపండి మరి.
బాబు అది ఇంగ్లీష్ కల్చర్, మేము భారతీయులం. మేము ఈరోజు రిలయన్స్ ధీరుభాయ్ అంబానీ మ్యారేజ్ ప్రోగ్రామ్ చూసినాం. ఆయన 200 ఐటమ్స్ పెట్టినాడంట. ఆ 200 ఐటమ్స్ ఎవరైనా తింటారా? ఇంత ఇంత తిని మొత్తం భోజనం అంతా పారేస్తాము. కానీ ఆ భోజనం పారేసే బదులు ఇలాంటి వాళ్ళకి ముద్దు పెడితే, మేము ముద్ద పెడితే అదే మాకు దేవుడు ఆశీర్వాదం అని నేను భావించి మిమ్మల్ని అన్న, మా నాన్న చెప్తుండే, బాబు ఇస్లాంలో నమాజు ఖురాన్ ఫర్జ్ అన్న మాకి. హిందూ పురాణాల్లో వేదాల్లో నెయ్యితో ఆరతి ఇచ్చేది కానీ పూజించేది కానీ అణువాయితు. అలాగే బైబుల్ చదవాలా చర్చ్ పోవాలంటే అది కంపల్సరీ చేయాల్సిందే. వాడు క్రైస్తవుడు, ఈయన హిందూ, నమాజ్ ఖురాన్ చదివినవాడు ముస్లిం. ఇది కంపల్సరీ చేస్తూ మా నాన్న ఒక 2 ప్రిన్సిపల్స్ నేర్పిస్తుండే మాకి. ఆ 2 ప్రిన్సిపల్స్ ఏమంటే, మా నాయన కమ్యూనిస్ట్ వాది, మా నాన్న రెండే మాటలు చెప్తుండే, అరే శాపము దీవెన ఈ రెండే చూడు ఉండేది ప్రపంచంలో. అంటే సపోజ్ అన్న మీకు ఇక్కడ మాట్లాడి నేను మీడియా ముఖంగా మీడియా సమావేశం అయిన తర్వాత ఈ అనాథాశ్రమం నుంచి నేను బయట పోవాలా, అక్కడ నాకు లారీ గుద్దాలా, చనిపోవాలా అని రాసి పెట్టి ఉంది. అది మారుతుంది అంటే అల్లా తలరాత రాసినాడు కాబట్టి, బ్రహ్మదేవుడు తలరాత రాసినాడు కాబట్టి, యేసు ప్రభు తలరాత రాసినాడు కాబట్టి అది మారదు అంటాం. అది మారుతుంది అంటే నేను ముస్లిం కాదు, మారుతుంది అంటే ఆయన హిందూ కాదు, మారుతుంది అంటే యేసు ఆయన క్రిస్టియన్ కాదు. కానీ చిన్న అక్షరాల్లో దేవుడు చెప్పినాడు, తలరాత మార్చుకునే శక్తి మానవుని చేతిలోనే ఉంది. నేను అక్కడ చనిపోవాలని ఉంది, నా విత్తనం అయిపోయింది, నా అన్నం అయిపోయింది, కానీ నేను వీళ్ళకి అన్నదానం చేసినాను కాబట్టి వీళ్ళ ఆశీర్వాదం ఇస్తే దేవుడా యేసుప్రభు అల్లా ఈయన పెళ్ళం పిల్లల తలకాయ మీద 100 ఏళ్ళు చల్లగా ఉంది అంటే నా ఆయుష్ ఆడ మారుతుంది, నేను ఆడ చనిపోయే బదులు ఆడ బ్రతుకుతాను. అదే శాపం తీసుకుంటే నాకు 100 ఏళ్ళ ఆయుష్ బ్రహ్మదేవుడు రాసి పెట్టింటాడు, అల్లా రాసి పెట్టింటాడు. ఒకరు శాపం తీసుకుంటే నేను అక్కడ చచ్చిపోతాను, నా ఆయుష్ తగ్గిపోతుంది, నా అభివృద్ధి కుంటి పడిపోతుంది. ఇదే ఉండేది సమాజంలో. దీవెన తీసుకుంటే ఆయుష్ పెరుగుతుంది, శాపం తీసుకుంటే ఆయుష్ తగ్గుతుంది అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
అమ్మ బతుకుతుంది. అమ్మ, అమ్మ. అయ్యో, ఉండు తల్లి. అమ్మ, రా అమ్మ, రా, రా పెద్దమ్మ.
వేరే వాళ్ళు రండి.
పెద్దమ్మ, పెద్దమ్మ రా. పెద్ద, ఉన్ని, ఉన్ని పెద్దమ్మ. పెద్దమ్మ, నువ్వు ఆశీర్వదించాలా? ఏం పెద్దమ్మ? రైట్. నువ్వు తల్లి పెద్దమ్మ, నీ కొడుకులు ఎక్కడే ఉన్నారు? దురదృష్టవంతులు వాళ్ళు. ఏమి సీతమయ్య ఉన్నట్లను. మీరు చల్లగా ఉంటారు. ఇంతమంది మీ కొడుకులు ఉన్నారు, మీరు భయపడొద్దండి. మీకు కంపల్సరీ మీకు అండగా ఉంటాము. ఏదైనా ఉంది సార్ చెప్తే మీ సేవలో వస్తాం కాబట్టి, మీరు మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలమ్మా. రైట్ అమ్మా.